ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోతో ఒక మంచి మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు. గతంలో 2019లో అయితే ఏవైతే హామీలు ఇచ్చారో మేనిఫెస్టోలో ఒక ఖురాన్గా, ఒక బైబిల్గా, ఒక భగవద్గీతగా అనుకొని ఒక మంచి ఉద్దేశంతో ప్రవేశపెట్టారో అందుకు అనుగుణంగానే ప్రతి ఒక్కటి కూడా అమలు చేశారు. అన్నీ అమలు చేసి నెరవేర్చిన తర్వాతనే మళ్ళీ మేము ఓటర్ల దగ్గర వెళ్ళి ఓటు అడుగుతామని కూడా గతంలో చెప్పారు. అదేవిధంగా ఇవి చేశాము అని చెప్పుకునే విధంగా కూడా జనంలో ఇప్పుడు వెళుతూ కూడా మేమందరము చెప్తున్నాము. జనం నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. ముఖ్యంగా అయితే మరి మైనార్టీలకు ఎస్సీ ఎస్టీతో పాటు మైనార్టీలకు కూడా సబ్ ప్లాన్ ప్రవేశపెట్టారు. అదేవిధంగా ఇమాం హౌజన్లకు కూడా గతంలో ఇచ్చిన హామీల ప్రకారం వాళ్లకు గౌరవవేతనం కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా హజ్ యాత్రికులకు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గతంలో మనము వాళ్లకు ఊరట కల్పిస్తూ కూడా పెద్ద ఎత్తున సహాయం కూడా చేశారు. అదేవిధంగా ఇప్పుడు మనము మన వైఎస్ఆర్సీపీలో అయితే ప్రతి ఒక్కరు కూడా మంచి ఒక రెస్పాన్స్ ఇస్తూ అన్ని వర్గాల వారి, కులాల వారికి కూడా న్యాయం చేస్తూ కూడా గౌరవ జగనన్న గారు పాలన కొనసాగించారు. అదేవిధంగా గతంలో అయితే మనం ఎక్కడా కూడా మేనిఫెస్టోలో కానీ బహిరంగ సభల్లో కానీ ఒక ముస్లింకు డిప్యూటీ సీఎం పదవి ఇస్తారా అని కూడా కానీ, లేకపోతే ఒక మండలిలో వైస్ చైర్మన్గా కూడా ఇస్తారని ఎవరికి కూడా చెప్పలేదు. చెప్పని హామీలను కూడా గౌరవ జగనన్న గారు ఎన్నో చేసి చూపించారు. అన్ని వర్గాలతో పాటు మైనార్టీ వర్గాలకు కూడా పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలుగా వాళ్ళకు టికెట్స్ ఇచ్చి గెలిపించుకున్నారు. అలాగే ఎమ్మెల్సీలు కూడా పెద్ద ఎత్తున ఇచ్చి వాళ్ళకు మరి ఆ ఎమ్మెల్సీల్లో కూడా నేను ఒక ముస్లిం మైనార్టీ మహిళ ఉంటే కూడా నన్ను కూడా ఒక మంచి గౌరవంగా డిప్యూటీ చైర్పర్సన్ పదవి ఇచ్చారు. అదేవిధంగా అందరికీ కూడా ఇప్పుడు మైనార్టీలలో ఎప్పుడు కూడా ఓట్లకు కోసమే పరిమితి కాకుండా కార్పొరేషన్ చైర్మన్లు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, వైస్ చైర్మన్లు కానీ గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా పెద్ద ఎత్తున పెద్ద పదవుల వరకు కూడా అందరూ మన పార్టీలో కొనసాగుతున్నారు. ఇప్పుడు నేను స్టేట్ అంతా తిరుగుతున్నాను, దాదాపుగా అన్ని జిల్లాలో తిరిగాను. ఎక్కడ పోతే కూడా మైనార్టీలు పెద్ద ఎత్తున మంచి రెస్పాన్స్ ఉన్నారు. మేము మన గౌరవ జగనన్న గారికి ఓటు వేయండి అని అడగక ముందనే వాళ్ళే మంచి రెస్పాన్స్ ఇచ్చి అందరూ కూడా మనము తప్పకుండా జగనన్నకు గెలిపించుకుంటాము, ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది అని కూడా అందరూ కూడా చెబుతున్నారు.